సాయిపల్లవి ఎందుకని ఒళ్ళు కనపడేలాగా బట్టలు వేసుకోవట్లేదు? ఎక్స్పోజింగ్ ఎందుకు చేయదు? తిప్పి తిప్పి కొడితే తెలుగులో ఇరవై సినిమాలు కూడా ఎందుకు లేవు? తెలుగు సినిమా అవకాశాలు ఇవ్వట్లేదా? తెలుగు సినిమాలు సాయిపల్లవి చేయట్లేదా? అసలు ఇంత స్టార్డమ్, ఇంత మంచి డ్యాన్సర్ అయిన సాయి పల్లవికి తెలుగు సినిమా దర్శకులంటే ఎందుకు కోపం? అల్లు అర్జున్, మంచు విష్ణు, పవన్ కళ్యాణ్, చిరంజీవి గారు ఇలాంటి స్టార్ల పక్కన కూడా అవకాశం వస్తే నో అని చెప్పింది. ఎందుకు, ఏమిటి, ఎలా అన్నదే ఈ వీడియో. మీ అందరికీ తెలుసు, తెలుగులో డబ్బాలు కొట్టుకోవడం ఎక్కువ. అల్లు అర్జున్ హీరో, సాయిపల్లవి హీరోయిన్ కనుక అయితే ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ కనుక జరిగితే వీళ్ళది వీళ్ళు డబ్బా కొట్టుకుంటారు తప్ప హీరోయిన్ని ఐటమ్గానే చూపిస్తారు. ఇది సాయి పల్లవికి నచ్చదు. ఏ తెలుగు హీరో అయినా అంతే, మంచు విష్ణు అయినా అంతే, అల్లు అర్జున్ అయినా, రామ్ చరణ్ అయినా, ఎవరైనా అంతే. వాళ్ళ యాక్టింగ్ గురించి, వాళ్ళ నాన్నల గురించి, వాళ్ళ తాతల గురించి, ముత్తాతల గురించి చెప్పుకుంటూ ఉంటారు. కానీ హీరోయిన్ బొకడా అయిపోతుంది అక్కడ. ఈ ఒక పాయింట్ కూడా సాయి పల్లవికి నచ్చలేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి, సాయిపల్లవి సినిమా హీరోయిన్ కాకముందు ఒకసారి ఒక పాటకి డ్యాన్స్ వేసింది. జుంబానో డ్యామ్ ట్యాంగోనో ఏదో పేరుంది ఆ డ్యాన్స్ పేరు. కట్ చేస్తే తర్వాత సినిమా హీరోయిన్ అయిన తర్వాత ఇంతకుముందు చేసిన ఈ ట్యాంగో డ్యాన్స్ వైరల్ అయింది. అప్పుడు ఆ కామెంట్స్ చూసిన తర్వాత సాయి పల్లవికి ఇంకెప్పుడు ఇలాంటి బట్టలు వేసుకోకూడదు అనిపించింది. అర్థమయ్యే ఉంటుంది కదా. దీన్ని ఎలాగైనా సరే నమిలి ఉమ్మేయాలి, అక్కడ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకోవాలి, ఇలాంటి అసభ్యకరమైన కామెంట్స్ ఆ డ్యాన్స్ వీడియోకి ఉన్నాయి. ఇంకెప్పుడు ఇలాంటివి వేసుకోకూడదు, నేను ట్రెడిషనల్ వేర్లోనే ఉంటాను, మహా అంటే స్లీవ్లెస్ తప్ప నేను ఎక్స్పోజ్ చేయను అని ఫిక్స్ అయింది సాయిపల్లవి. ఇప్పుడు కథల విషయానికి వస్తే ఎంతసేపు కథలో ఎక్స్పోజింగు, రొమాన్స్ సీన్లు ఇవే ఉంటాయి తప్ప ఫిదా లాంటి క్యారెక్టర్ ఉంటే చేయడానికి నాకు నచ్చుతుంది అనే ఉద్దేశంతో తెలుగు డైరెక్టర్లకి, తెలుగు రైటర్లకి ఛాలెంజ్ విసిరింది. అది ఏం ఛాలెంజ్ అంటే, హిందీలో కానీ, తమిళ్లో కానీ, కన్నడలో కానీ ఎక్కడ వీటన్నిటికీ మించిన కథ ఉంటే, కథలో బలం ఉంటే, కథలో నా క్యారెక్టర్ స్ట్రాంగ్గా ఉంటే నేను చేయడానికి రెడీ, అంతేకాని పది చీరలు, పది గౌన్లు, రెండు బికినీలు అంటే నేను చెయ్యను అని చెప్పింది. ఇదన్నమాట సాయిపల్లవి గారి క్యారెక్టరు చీరల విషయంలో, బట్టల విషయంలో, సినిమా పాత్ర విషయంలో కూడా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.